This is Doctor Sai Haritha అండి, ఫ్రమ్ హరిణి హోమియో డిస్పెన్సరీ. యూజువలీ పాలు ఏ టైంలో తీసుకుంటే మంచిది అంటే, యూజువలీ బ్రేక్ఫాస్ట్లో ఇంక్లూడ్ చేసుకుంటే it is very good అండి. కంప్లీట్, ఎందుకంటే మనకి ఎంటీ స్టమక్ ఉంటుంది కాబట్టి కాల్షియం కంప్లీట్గా రావాలి, విటమిన్ డి కంప్లీట్గా రావాలి అనుకుంటే స్కిమ్డ్ మిల్క్ తోటి వెళ్తే చాలా మంచిదండి. ఎందుకంటే దాంట్లో ఫ్యాట్ కంటెంట్ తక్కువ ఉంటుంది, కాల్షియం లెవెల్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్తో పాటు if you having fruits, please include fruits in your diet, along with which you have to take milk separately. Milk at least ఒక 3/4 కప్, ఒక 150 గ్రామ్స్ కప్ ఉందంటే దాంట్లో ఒక 3/4 మనం నింపుకొని తీసుకుంటే you can mix it with powder of dry fruits. Dry fruits powder చేసుకొని దాన్ని మిల్క్లో కలుపుకొని తీసుకుంటే చాలా మంచిదండి. అలాగే ఈవినింగ్ కూడా తీసుకోవచ్చు, బట్ హౌఎవర్ ఎంటీ స్టమక్ మీద తీసుకుంటే న్యూట్రిషనల్ వాల్యూ చాలా ఎక్కువ ఉంటుంది. చాలామంది పడుకునే ముందు కూడా తీసుకుంటారు మిల్క్ని, that is also recommended. But ఏదైనా మార్నింగ్ ఒకవేళ కొంచెం హై క్వాంటిటీ మిల్క్ తీసుకుంటే it is good, but if you want to take it in the evening or night, quantity తగ్గించి తీసుకుంటే మంచిది. మీకు ఇలాంటి సమస్యలు ఉంటే కింద ఉన్న స్క్రోలింగ్ నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చండి.